జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ ర్యాలీ తీశారు.
పిఠాపురంలో ఎన్ని జిమ్మిక్కులు చేసినా పవన్ కళ్యాణ్ గెలవడం అసాధ్యం అంటున్నారు స్థానిక ప్రజలు.
మళ్ళీ పిఠాపురం గుర్తొచ్చిందా?
పవన్ కళ్యాణ్ వచ్చాడు సార్.
పవన్ కళ్యాణ్ వచ్చాడు. పవన్ కళ్యాణ్ వచ్చి ఏం చేస్తాడండి? ఆయన ఒక పక్క హీరో అంతే. నేను
కళ్యాణ్ గారా వంగ గీత గారా?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారికి ఎంత mejariti వస్తుంది?
లక్ష పైన అండి. లక్ష ఈజీగా లక్ష వస్తుంది.
సో పవన్ కళ్యాణ్ వచ్చేస్తే నెక్స్ట్ క్రేజ్ కూడా చాలా ఎక్కువ.
లేకపోతే జనసేన నెగ్గే అవకాశం ఉందా పిఠాపురంలో?
జనసేన నెగ్గే అవకాశం ఉందండి 1,00,000 ఓట్లతో.
లేకపోతే వంగ గీత గారా?
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలుస్తారని పిఠాపురం నియోజకవర్గం నుంచి.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా? జనసేనానికి మళ్ళీ ఓటమి తప్పదా? పవర్ స్టార్ ఈసారైనా అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా? ఆయన ప్రత్యర్థిగా నిలబడిన వంగగీత ప్లస్ పాయింట్స్ పవన్ కళ్యాణ్కు మైనస్గా మారుతాయంటున్న వైసీపీ శ్రేణుల అంచనాలపై ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందనేది చర్చ ఇప్పుడు స్టేట్లో హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అన్ని పార్టీల నేతలకు అగ్నిపరీక్షగా మారాయి. జనసేన పార్టీకి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గెలుపు ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం స్థానం అత్యంత కీలకంగా మారింది. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిన పవన్ కళ్యాణ్కి ఈసారి గెలుపు చాలా అవసరంగా మారింది. అయితే పవన్ కళ్యాణ్ పొలిటీషియన్గానే కాకుండా స్టార్ హీరో ఇమేజ్ తోడవడంతో ఈజీగా గెలుస్తారనే ధీమా పార్టీ వర్గాల్లో బలంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థి నిలబడిన వైసీపీ నాయకురాలు వంగ గీత పేరు కూడా ప్రత్యేకంగా వినిపిస్తోంది. ఎందుకంటే వంగ గీతకు స్థానికతతో పాటు అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఆమెను ఈజీగా పిఠాపురం నియోజకవర్గం నుండి గెలిపిస్తాయనే ప్రచారం కూడా ఉంది. మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పరిస్థితి కూడా అలాగే ఉంది. మరీ ముఖ్యంగా 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గం పేరు గట్టిగా వినిపిస్తోంది. దీనంతటికీ కారణం అక్కడ నుండి సినీ నటుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరపున పోటీ చేయడమే ప్రత్యేకత. 10 ఏళ్ల క్రితం జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసినా గెలవలేదు. అయినా అప్పటి నుండి కూడా bjpతో కలిసి గత 5 సంవత్సరాల నుండి ప్రజల్లో ఉన్నారు. అయితే ఈసారి ఎలాగైనా జగన్ను ఇంటికి పంపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ టీడీపీతో కూడా జట్టు కట్టి ఉమ్మడి కూటమిగా ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. జనసేన పోటీ చేస్తున్న 21 నియోజకవర్గాల్లో ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండటంతో అధికార వైసీపీ పవన్ కళ్యాణ్ను ఒక మహిళా అభ్యర్థితో ఓడించాలని కంకణం కట్టుకుంది.
అందులో భాగంగానే ఓటమి ఎరుగని నాయకురాలు గత ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన వంగ గీతను ప్రత్యర్థిగా ప్రకటించి బరిలోకి దింపింది. పవన్ కళ్యాణ్ను ఎలాగైనా మళ్ళీ కూడా అసెంబ్లీలో కాలు పెట్టనివ్వకూడదనేది వైసీపీ లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే ఇద్దరు బలాబలాలు సమానంగా ఉండటంతో ఎవరు గెలుస్తారు అనేది చాలా కష్టంగా మారింది. ఫ్రెండ్స్, మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ ర్యాలీ.